నేడు పవన్ కళ్యాణ్ 55వ పుట్టినరోజు వేడుకలు నర్సరావుపేట నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నర్సరావుపేట శాసనసభ్యులు doctor Chadalavada Aravind Babu, Janasena party incharge Syed Jilani ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా పవన్ కళ్యాణ్ కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే పట్టణంలో పలు చోట్ల మొక్కలు నాటారు. అలాగే ఏరియా ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అరవింద్ బాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రావడానికి పవన్ కళ్యాణ్ ఎంతో కృషి చేశారని అన్నారు. రానున్న రోజుల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ ఆశీస్సులతో రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. అలాగే సయ్యద్ జిలానీ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు వాడవాడలా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నామని తెలిపారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ కోటి మొక్కల కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దాన్ని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకువెళ్లి మొక్కలు నాటే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని అంటున్న సయ్యద్ జిలానీ ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ తో మా chief editor PR Naidu face to face.
నేడు జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ 55వ పుట్టినరోజులు నరసరావుపేట నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించుకుంటున్నారు. అటు పేషెంట్లకి ప్రభుత్వ హాస్పిటల్లో పళ్ళు పంపిణీ, బెడ్ పంపిణీ కార్యక్రమే కాకుండా కూడా అటు అనాథ పిల్లలకు కూడా దుప్పట్ల పంపిణీ చేస్తున్నటువంటి పరిస్థితులు. ప్రస్తుతం మనతో పాటు జనసేన ఇన్ఛార్జి జిలాని, అదేవిధంగా నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబును ఆయన మాటలో తెలుసుకుందాం. సార్, ఈరోజు 55వ పుట్టినరోజు వేడుకలు కొనసాగుతున్నాయి. ఓ పక్క వరదలు నష్టం జరుగుతుంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ పిలిపించారు పుట్టినరోజు వేడుకలు చేసుకోవద్దని. సో ఎలా చూడాలి
ఇవాళ మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఈ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలో చేసుకుంటున్నాము. న్యాయంగా అయితే 3 రోజులుగా కురిసిన వర్షాల వల్ల, తుఫాను వల్ల, వరదల వల్ల ఈ కార్యక్రమాన్ని మనం చేసుకోవద్దని అనుకున్నాము. కానీ అనివార్య కారణాల వల్ల మరి లోతట్టు ప్రాంతాల్లో సహాయ చర్యలు చేపట్టాలి. గవర్నమెంట్ హాస్పిటల్లో బ్రెడ్, కాయలు, బిస్కెట్లు ఇవన్నీ కూడా పంచాలి కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఒక చిన్న స్థాయిలో చేస్తూ ఉన్నాము. పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ స్థాయిని నిజంగా అయితే మరి ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత చాలా ఘనంగా చేద్దాం అనుకున్నాము. మరి చిన్న చిన్న ఈ వరదలు వీటి వల్ల మేము అందరం కూడా ఆగిపోవాల్సి వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు ఒక పట్టుదల గల మనిషి. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకు అనుగుణంగా ఒక విజన్ తోటి ఇద్దరు ముందుకెళ్తున్నారు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాము, ఎప్పుడైనా ఇబ్బందులు ఉన్నప్పుడు ఉమ్మడి ప్రణాళిక ద్వారా టీడీపీ, జనసేన, బీజేపీ ప్రతి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి గడిచిన 3 నెలలుగా మరి నర్సరావుపేట పట్టణంలో శానిటైజేషన్ డ్రైవ్ తీసుకున్నాము. కాలువలు పూడికి తీయడం జరిగింది. రోడ్లు గుంటలు బాటు చేస్తున్నాం, మరి ఫాగింగ్ చేస్తున్నాము. అదేవిధంగా ఉమ్మడి ప్రణాళికలో మరి జనసేన కన్వీనర్ మరి జులానీ గారు కానీ, రంగిశెట్టి రామకృష్ణ గారు, అదే టీడీపీ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని విజయవంతం చేశాము.
సార్? పవన్ కళ్యాణ్ 10 లక్షల మొక్కలు నాటాలని ఒక ప్రణాళిక శ్రీకారం చుట్టారు. మొన్న కార్యక్రమం కూడా చేత తాత్కాలికంగా ఆగిపోయినటువంటి పరిస్థితి. పుట్టినరోజు వేడుకల్లో అలాంటి కార్యక్రమాలు చేపట్టే అవకాశం.
ఇవాళ పుట్టినరోజు వేడుకల్లో ఏదైతే వనమహోత్సవ కార్యక్రమాన్ని మొదలుపెట్టామో నర్సరావుపేటలో, ఇవాళ మళ్ళీ మొక్కలు నాటుతూ ఉన్నాము. ఇవాళ మొక్కలు నాటి మళ్ళీ 2029కి ఆ మొక్కని మరి ఎంత పెద్దదైందో చూపించే బాధ్యత మనం తీసుకోవడం జరిగింది. మొక్కల రక్షణ కూడా మరి ఇక జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు తీసుకుంటున్నాము. ప్రతి కార్యక్రమాన్ని ఏదైనా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ప్రతిదీ ముందుకు తీసుకెళ్ళమని చెప్పడం జరిగింది. ఇవాళ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారికి ఇబ్బంది లేకుండా మరి బియ్యం, పప్పులు, నూనె పంపిణీ చేయడం జరిగింది. మరి వాళ్ళ హాస్పిటల్ అయితే బ్రెడ్, బిస్కెట్లు అన్నీ ఇవ్వడం జరిగింది. ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు అండగా ఉంటాము. రేపు మొన్న ప్రతిపక్షంలో అంతే ఉన్నాము. కరోనా టైంలో అదే విధంగా సహాయం చేశాము. ఇవాళ అధికార పక్షంలో ఉన్నా కానీ అదే విధంగా సహాయం చేస్తున్నాం. నిజంగా అయితే ఇవాళ వరద ప్రాంతాల్లో మరి వైసీపీ నాయకులు, కార్యకర్తలు కూడా బయటకు వచ్చి సహాయ చర్యలు చేపట్టాలి. కానీ వాళ్ళకి ఎప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా అలవాటు లేదు, ఇప్పుడు లేదు. అయినా కానీ ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నిత్యం ప్రజల్లోనే ఉంటాం, ప్రజల కోసం పనిచేస్తుంటాం.
అంటే pawan kalyan ఒక ఆదర్శం అని చెప్పుకోవచ్చు రాష్ట్రంలో. pawan kalyan 55వ పుట్టినరోజు చేసే సందర్భంగా ఒక సినీ ఫీల్డ్గా, ఒక సామాన్య వ్యక్తిగా వచ్చినటువంటి నేపథ్యంలో ప్రజారాజ్యంలో ఆయన చేసినటువంటి సేవలు కానీ, అదేవిధంగా జనసేన స్థాపించి అనూహ్యంగా 164 సీట్లు రావడానికి ప్రధాన కారకుడు pawan kalyan అని చెప్పుకోవచ్చు. ఎన్నడూ లేని విధంగా, ఈ రాష్ట్రంలో లేని విధంగా మెజార్టీ తీసుకొచ్చాడు బీజేపీకి కానీ అటు చంద్రబాబుకి కానీ. సో యువతకి ఎలాంటి, అంటే pawan kalyan ఆదర్శాలని యువతకి ఎలాంటి సందేశాన్ని ఇస్తుంది?
అంటే ఏదైనా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, pawan kalyan గారి పట్టుదల, ఈ రెండు కలబోసి ఇవాళ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేసాము. 164 సీట్లు తేవడం జరిగింది. ప్రజల్లో కూడా వ్యతిరేకత బాగుంది వైసీపీ ప్రభుత్వం మీద. ఎన్ని కూడా కలిపి మన వాళ్ళ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాము. ఎక్కడ కూడా మాకు ఇగో ప్రాబ్లమ్స్ కూడా ఏం లేవు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది pawan kalyan వింటారు. pawan kalyan గారు కూడా ఆయన సీనియారిటీకి గౌరవం ఇచ్చి వాళ్ళ ఆయన ఫాలో అవుతున్నారు. కాబట్టి తప్పనిసరిగా pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో మన స్వర్ణాంధ్రప్రదేశ్గా రాష్ట్రాన్ని మార్చుకుందామని ఆలోచన చేస్తున్నాము. ఇవాళ చూస్తే అమరావతికి నిధులు ఇచ్చారు, మరి పోలవరానికి నిధులు ఇచ్చారు. అంటే ఈ రెండింటిని కంప్లీట్ చేస్తాం. డెఫినెట్గా 2 ఏళ్లలో రెండు కంప్లీట్ అయిపోతాయి. అదేవిధంగా రేపు రాబోయే కాలంలో ఈ రాష్ట్రానికి సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకురావడం జరుగుద్ది. అదేవిధంగా అన్ని చోట్ల మేము ప్రతి కార్యక్రమాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని చెప్పి ఇద్దరు నాయకులు మనకు మాట ఇచ్చినారు కాబట్టి ప్రజలకు అండగా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే pawan kalyan వేడుకలు ఘనంగా కొనసాగుతున్నాయి. జనసేన కార్యక్రమంలో కానీ, అదే కార్యాలయంలో కానీ, అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్స్లో కానీ, అటు అనాథ శరణాలయంలో కూడా అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు జనసేన ఇన్ఛార్జి నర్సరావుపేట ఇన్ఛార్జి జిలానీ గారు ఉన్నారు. సార్, ఈరోజు pawan kalyan వేడుకలు ఎలా జరుపుకుంటున్నారు?
ఈరోజు pawan kalyan పుట్టినరోజు సందర్భంగా మరి స్థానిక పార్టీ ఆఫీసులో ఘనంగా కేక్ కట్ చేయటం, మొక్కలు నాటే కార్యక్రమం చేశాం. పలు సేవా కార్యక్రమంలో ఈరోజు నిన్నటి నుంచే పాల్గొనడం జరిగింది. నిన్న సమ్ ఏరియాలో పోయి కూరగాయలు అవి పంచడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంకా వేరే చోట పోయి మొక్కలు నాటడం ఈ సేవా కార్యక్రమంలో మా pawan kalyan గారు నిన్న మధ్యాహ్నం కాన్ఫరెన్స్ కాల్లో ఒకటే చెప్పారు, సహాయపడండి, ప్రజలకు సహాయపడండి, నా గురించి కేకులు కట్ చేయటం, ర్యాలీలు చేయటం ఇవన్నీ మానేసి మీరు ప్రజలకు సహాయపడండి, ఉపయోగపడండి అని ఒకే వినాదంతో చెప్పడం జరిగింది. కాబట్టి సింపుల్గా సేవా కార్యక్రమం చేయటం జరిగింది ఆ రోజు.
సార్, pawan kalyan 10 లక్షల మొక్కలు నాటాలని ఒక పిలుపునిచ్చారు, దానికి శ్రీకారం చుట్టారు. సో ఈ కార్యక్రమాన్ని ఆల్రెడీ మొదలుపెట్టారు. సో జనసేన ఎలా ముందుకు తీసుకెళ్తుంది రాబోయే రోజులు అంటే ఏం చెప్తారు?
ఈరోజే శ్రీకారం చుట్టాం మా ఆఫీస్లోనే. ఈరోజు ఇందాక గంట క్రితం మేము శ్రీకారం చుట్టాం. ఈ వర్షాభావం వల్ల మొత్తం అన్ని చోట్ల చేయలేకపోతున్నాం. ఈ 2-3 రోజుల్లో ఇంకా స్టార్ట్ చేసి కంటిన్యూగా 10 లక్షల మొక్కలు ప్రతి కాన్స్టిట్యున్సీకి వాళ్ళు అలాట్మెంట్ ఇచ్చారు. దాని ప్రకారంగా మేము కార్యక్రమం
అంటే గ్రామాల్లో మొక్కలు డైరెక్ట్గా ప్రభుత్వం నుంచి వస్తా లేదా స్వయంగా పార్టీ ఆఫీస్ నుంచి వెళ్ళే అవకాశం?
లేదు లేదు, ఒక ప్రభుత్వం మాకు సప్లై చేసేది. మినిమం రేటు మేము పే చేస్తే ప్రభుత్వం దానికి ఇస్తే, ఫ్రీగా ఏమి ఇవ్వదు. ఇది తీసిపోయి మేము గ్రామాల్లో కంపల్సరీ గ్రామాల్లో కానీ టౌన్లో కానీ ప్రతి చోట ఎక్కడ అవకాశం ఉంటే, ఎక్కడ బాగా అనుకూలంగా ఉంటే అక్కడ స్థాపిస్తుంది.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే 55వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. pawan kalyan ఆ పుట్టినరోజు వేడుకలు, అటు ఆ పేషెంట్లకి పళ్ళు పంపిణీ, బెడ్ పంపిణీ కార్యక్రమం కూడా కొనసాగుతుంది. అటు అనాథ శరణాలయంలో దుప్పట్ల పంపిణీ, అటు అన్నదాన కార్యక్రమం కూడా నరసరావుపేట నియోజకవర్గంలో ఘనంగా కొనసాగుతుంది. రాబోయే రోజుల్లో pawan kalyan ఇచ్చినటువంటి పిలుపు మేరకు 10 లక్షల మొక్కలని నాటాలనే ఒక శ్రీకారం చుట్టినటువంటి నేపథ్యంలో ఆ కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వ సహకారంతో ప్రతి గ్రామంలో కూడా మొక్కలు పెంచే విధంగా అటు ప్రజల్లో అవగాహన తీసుకొస్తూ పార్టీ ముందుకు తీసుకెళ్తుందంటూ కూడా అటు నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు, అదేవిధంగా జనసేన ఇన్ఛార్జి సయ్యద్ జిలాని చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సుభాష్తో రమేష్, Bharat No1 TV, Narasaraopet నుండి.